ఈరోజు ఇక్కడ మనం అంతా కూడా ఏకం కావడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, బస్ యాత్రలో భాగంగా అనేక వృత్తుల వారు, అనేక వ్యాపకాలు చేసే వాళ్ళందరినీ కూడా కలుస్తూ వస్తా ఉన్నాం. ఆ వర్గాలకు సంబంధించిన మంచి జరిగిన విషయాలను ఒకవైపున వాళ్ళకి ఏ రకంగా వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి, మారాయి అని ఒకవైపున వాళ్ళందరితో కూడా మమేకమవుతూ తెలుసుకుంటూ, ఇంకొక మడుగు ముందుకు కూడా వేస్తూ వీటిని ఇంకా మెరుగ్గా, ఇంకా ఎఫిషియెంట్గా ఏదైనా చేయడానికి ఎక్కడైనా సూచనలు, సలహాలు ఏదైనా ఉంటే కూడా వాటిని కూడా తీసుకునే దానికోసం ఈ కార్యక్రమానికి ముందడుగులు వేయడం జరిగింది. ఇక్కడ నేను కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా మీ అందరికీ కూడా జ్ఞాపకం చేయాలని చెప్పి కొన్ని కొన్ని అనుకుంటా ఉన్నా. కారణం ఏమిటి అని అంటే, ఈ యాభై ఎనిమిది సంవ ఈ యాభై ఎనిమిది నెలల మీ బిడ్డ ప్రభుత్వాన్ని మీరు ఈరోజు చూస్తా ఉన్నారు. అదే మాదిరిగా మీ బిడ్డ కన్నా ముందు కూడా గత పాలన కూడా మీరు చూశారు. నాకు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్పుకుంటా ఉంటాడు, నేను మూడు సార్లు ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రి అని చెప్పి. మీ బిడ్డ చంద్రబాబు నాయుడు మాదిరి మూడు సార్లు ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రి అని ఇంకా చెప్పుకునే స్థాయికి ఇంకా పోలేదు. కానీ కానీ ఒకటైతే ఖచ్చితంగా చెప్తాను, ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు మాదిరి ఆయనకున్న నెగటివ్ ఎక్స్పీరియన్స్ మాత్రమే బిడ్డకు లేదు. మీ బిడ్డ మాత్రం ప్రతి పేదవాడి గుండెల్లో బ్రతుకుండేట్టుగానే అడుగులు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో వేశాడు అని మాత్రం ఖచ్చితంగా చెప్తాను. నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి, ఒక నాయకుడు ఎందుకు మనకు ఉండాలి అన్నది ప్రతి ఒక్కరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఒక నాయకుడిని మనం ఎన్నుకుంటే, ఒక నాయకుడు ఆ నాయకత్వం స్థానంలో ఉంటే ఆ నాయకుడిని ఎన్నుకునేందుకు మన బ్రతుకులు మారాలి. మన బ్రతుకులు మార్చగలిగిన నాయకుడే ఆ స్థానంలో ఉంటేనే మన బ్రతుకులు మారుతాయి. అలా ఎన్నుకునేటప్పుడు మనం గన పొరపాటు చేస్తే రాబోయే ఐదు సంవత్సరాలు మళ్ళీ మనం చేయగలిగింది ఏముండదు. మన బ్రతుకులు అదే మాదిరిగానే మోసపోయి అంధకారంలోకే వెళ్ళిపోతాయి.
కానీ అదే మనం వేసే తీసుకునే నిర్ణయం సరైన నిర్ణయం అయితే మన బ్రతుకులు రెండు అడుగులు ముందుకు పడతాయి. ఇది ప్రతి ఒక్కరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అంశం. ఎందుకు ఈ విషయాలన్నీ కూడా నేను చెప్తా ఉన్నాను అని అంటే దానికి కారణాలు ఏమిటి అని అంటే, ఇదే మాదిరిగా రంగురంగుల కాగితాలతో ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేసి అందులో చేనేతలకు సంబంధించి ఒక రెండు పేజీలు కేటాయించాడు, ఒకటిన్నర పేజీ కేటాయించాడు. ఇరవై ఒకటి పే ఇరవై ఒకటవ పేజు, ఇరవై రెండవ పేజీలో కూడా కాస్తంత. ఇదంతా చేనేతలకు సంబంధించి ఆయన ఇచ్చిన సుదీర్ఘమైన ఒక పెద్ద పుస్తకం. ముందు ఈ మాదిరిగానే తను ఒక హామీల పుస్తకం, ఎన్నికల మేనిఫెస్టో అంటూ ఇచ్చి, ఆ తర్వాత ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చేసిన తర్వాత మళ్ళీ ఈరోజు తాను తన నోట్లో నుంచి మేనిఫెస్టో, రంగురంగుల కాగితాలు అని తాను ఎప్పుడు చెప్తా ఉన్నాడు. సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు, సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు, కేజీ బంగారం ఇంటింటికి అంటా ఉన్నాడు, ప్రతి ఇంటికి బెంజ్ కార్ అంటా ఉన్నాడు. ఇటువంటి నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇదే మాదిరిగా అప్పుడు కూడా ఇదే కూటమిగా ఆయన ఏర్పడి, ఆయన ఆయనతో పాటు ఆయన దత్తపుత్రుడు, దత్తపుత్రుడితో పాటు ఆయన ఢిల్లీ నుంచి తెచ్చుకున్న మోడీ గారి ఫోటో, ఈ ముగ్గురు కలిసి వీళ్ళ ముగ్గురే రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పారు, మనకు ఏమి చేశారు అన్నది ఒక్కసారి ఆయన రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన ఆయన మేనిఫెస్టోకు సంబంధించి, చేనేతలకు సంబంధించి ఆయన ఏం చేశాడు అని చెప్పి చూస్తే దాదాపుగా నూటికి రెండు మార్కులు కూడా రాల. అంటే తొంభై ఎనిమిది శాతం ఎగరగొట్టిన పరిస్థితులే కనిపిస్తా ఉన్నాయి. నేతన్న నేతన్న నేస్తమనే ఒక్క స్కీమ్ ద్వారా ఏకంగా తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు, ఏకంగా లక్ష ఆరు వేల మందికి వర్తింపజేస్తూ ప్రతి సంవత్సరం ఆ నేతన్న నేస్తం మగ్గమున్న ప్రతి కుటుంబానికి, మగ్గమున్న ప్రతి కుటుంబానికి ఏ ఒక్కరూ కూడా మిస్ కాకుండా, ఎటువంటి లంచాలు లేకుండా, ఎటువంటి వివక్ష లేకుండా, వాళ్ళు మన వాళ్ళ మన వాళ్ళు కాదా, మన పార్టీ వాళ్ళ మన పార్టీ వాళ్ళు కాదా, ఇవన్నీ ఎక్కడా చూడలేదు. అర్హత ఉంటే చాలు ఆ ప్రతి కుటుంబాన్ని చెయ్యి పట్టుకుని నడిపిస్తూ తోడుగా ఉంటూ ఆదుకుంటూ వస్తా ఉన్నాం. ఏకంగా ఈ లక్ష ఆరు వేల మంది కుటుంబాలకు ఈ ఒక్క నేతన్న నేస్తం అనే పథకం ద్వారానే తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు ఈ ఒక్క నేతన్న నేస్తం అనే ఒక్క పథకం ద్వారా ఇచ్చాం.
ఎప్పుడు గతంలో కూడా జరగని విధంగా ఈరోజు మీ అందరితో కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈరోజు అవ్వా తాతల పరిస్థితి ఏమిటి, గతంలో అవ్వా తాతల పరిస్థితి ఏమిటి అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. అవ్వా తాతలైతేనేమి, వితంతు అక్క చెల్లెమ్మలైతేనేమి, దివ్యాంగులైతేనేమి, వీళ్ళందరి పరిస్థితి గతానికి ఇప్పటికీ తేడా చూడమని అడుగుతా ఉన్నా. గతంలో నాలుగు సంవత్సరాల పది నెలలు, మళ్ళీ చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగు సంవత్సరాల పది నెలలు, ఆ మొత్తం పీరియడ్లో ఐదు సంవత్సరాల ఆయన కాలం అయితే అందులో నాలుగు సంవత్సరాల పది నెలలు పెన్షన్ ఎంత ఇస్తా ఉన్నారు అని అంటే కేవలం వెయ్యి రూపాయలు అని చెప్పి ఇలా చెయ్యెత్తి చూపించేవాళ్ళు. అదే మీ బిడ్డ హయాంలో ఈరోజు పెన్షన్ ఎంత ఇస్తా ఉన్నాము అని అంటే మూడేళ్ళు చూపించి మూడు వేలు అని చెప్పి గర్వంగా కూడా చెప్తా ఉన్నారు. అప్పట్లో నెలకు నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల కోట్ల రూపాయలు పెన్షన్ బిల్లు వస్తా ఉంటే ఈ రోజు ఒక్క పెన్షన్ బిల్లే నెలకు రెండు వేల కోట్ల రూపాయలు ఈ రోజు వస్తా ఉంది. పెన్షన్లు ఇవ్వడమే కాదు, ఆ అవ్వ తాతల ఆత్మగౌరవాన్ని నిలబెడుతూ, ఆ అక్క చెల్లెమ్మల ఆత్మగౌరవాన్ని నిలబెడుతూ, ఎక్కడికెక్కడికో వెళ్ళి పెద్ద పెద్ద క్యూలలో నిలబడాల్సిన అవసరం లేకుండా, ఎవరి చుట్టూ తిరగాల్సిన పని లేకుండా, ఎవరెవరికో లంచాలు ఇవ్వాల్సిన పని లేకుండా నేరుగా ఈరోజు ఇంటి వద్దకే వచ్చి తలుపు తట్టి చిక్కటి చిరునవ్వుతూ గుడ్ మార్నింగ్ చెబుతూ, అది ఆదివారమైనా సెలవు దినమైనా ఒకటో తారీఖు పొద్దున్నే సూర్యోదయానికంటే ముందే మన ఇరుగు పొరుగు మన పిల్లలే, మన చిట్టి చెల్లెళ్ళే, మన చిట్టి తమ్ముళ్ళే మన ఇంటి దగ్గరికి వచ్చి అవ్వా గుడ్ మార్నింగ్ అంటూ అవ్వల చేతుల్లో పెన్షన్ పెట్టే కార్యక్రమం కూడా ఈ రోజే జరుగుతా ఉంది. కార్యక్రమం ద్వారా చేనేతలు కందిన పెన్షన్ ఏకంగా తొంభై నాలుగు వేల నాలుగు వందల పది చేనేత కుటుంబాలు ఇవ్వకుండా ఇక్కడ కూడా వచ్చి వాళ్ళే నామినేషన్లు వేసి వేలకు వేల రూపాయల డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి, కోట్లకు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి ఈ సీటు కూడా అన్యాయంగా మన దగ్గర నుంచి తీసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు.